నా మనసు చాలా అలజడిగా ఉంది. ప్లీజ్ మీరు మళ్ళీ ఒకసారి దీనిని చెక్ చేయండి అని కొల్హాపూర్ సంస్థానాధీశులకి రమాదేవి చెప్పటంతో అలాగేనమ్మా అని వాళ్ళు మళ్ళీ మణిహారాన్ని చెక్ చేయడానికి చంద్రకాంతికి పెడతారు. అప్పుడే చామంతి మెల్లగా చిట్టి దగ్గరికి వచ్చి, చిట్టి ఇప్పుడు నువ్వే ఏదో ఒకటి చేసి నన్ను కాపాడాలి చిట్టి అని చామ్ వేడుకుంటూ ఉంటుంది. అప్పుడే వీళ్ళు చంద్రకాంతికి రాజమణిహారం పెడితే అక్కడి నుంచి వెలుగులు ఏ మాత్రం కూడా రాకపోవటంతో అదేంటి కొద్దిసేపటి క్రితం దేదీప్యమానంగా వెలుగులు వచ్చాయి, ఇప్పుడు అసలు రావటం లేదంటే ఖచ్చితంగా ఇది నకిలీ మణిహారమే, ఇది అసలైన మణిహారం కాదు అని రమాదేవి అంటుంది. చిట్టి ఏదో ఒకటి త్వరగా చేయి చిట్టి అని చామ్ అడగటంతో నువ్వు టెన్షన్ పడకు చామ్, నేను చూసుకుంటాను కదా అని చిట్టి తన కళ్ళలో నుంచి వెలుగు కాస్త ఆ హారంపై పడేలా చేస్తుంది. చంద్రుడి నుంచి వస్తున్న వెలుగు వల్లే ఆ హారం మళ్ళీ వెలుగుతోందని అందరూ అనుకునేలా చిట్టి మాయ చేసేస్తాడు. అలా మళ్ళీ మణిహారం వెలుగుల్ని ఇవ్వటంతో ఇది అసలైన మణిహారమే అని రమాదేవి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మ ఇది అసలైన మణిహారమే, ఇప్పుడు నేను దీనిని సంస్థానానికి తీసుకువెళ్ళచ్చా అని ఉపేంద్ర అడగటంతో అలాగే తీసుకువెళ్ళు అని ఉపేంద్ర చేతికిచ్చి రమాదేవి పంపించేస్తుంది. నువ్వేదో చేయాలని చూశావు, కానీ నేను అనుకున్నదే ఇక్కడ జరుగుతుంది. నీ చేతులతో అసలైన రాజమణిహారం ఇప్పించి ఆ రాజమణిహారాన్ని నేను మార్చేశాను కదా. వాళ్ళ దగ్గర అసలైన రాజమణిహారం ఉందని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ అసలైనది నా దగ్గర ఉంది. నేను అనుకున్నదే జరుగుతూ ఉంటుంది అని చామ్ చాలా సంతోషపడుతూ ఉంటుంది. Thank you Chitti, thank you so much. ఇదిగో ఈ అసలైన రాజమణిహారాన్ని నువ్వే ఏదో ఒక విధంగా దాచిపెట్టాలి. దీనివల్ల దీన్ని కాపాడుకోవటానికి నేను ఎన్ని కష్టాలు పడ్డానో నీకు తెలుసు కదా అని చామంతి అంటే, అలాగే నా పాకెట్లోనో లేకుంటే చిప్లోనో దాచిపెడతానులే అని చిట్టి అంటే, నేను సీరియస్గా మాట్లాడుతుంటే నువ్వు జోకులుగా మాట్లాడుతున్నావేంటి అని చామ్ అంటుంది. లేదులే నేను చాలా జాగ్రత్తగా దాచిపెడతాను అని చిట్టి అనడంతో thank you thank you thank you so much Chitti అని ఒక హగ్గి ఇస్తుంది. చామ్ హగ్గు ఓకే, మరి కిస్ ఎక్కడా అని చిట్టి అడగటంతో నీకు కిస్ కావాలి అంతే కదా అని ముద్దు పెట్టేస్తుంది. దాంతో ఇక చిట్టి చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత రోజా గార్డెన్లో కూర్చొని వాళ్ళ ఫ్యామిలీ ఫోటోని కాల్ చేస్తూ ఉంటుంది. అప్పుడే చామ్ అక్కడికి వచ్చి నువ్వు ఫోటోని కాల్ చేసి తప్పించుకోవచ్చేమో కానీ నిజం ఎప్పటికైనా బయటికి వస్తుంది అని అంటే, నిజం నేను చెప్పే వరకు బయటికి రానే రాదు, నేను అనుకున్నదే జరుగుతూ ఉంటుంది అని రోజా చాలా కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటుంది. అన్నట్లు ఆ ఉపేంద్ర గాడికి ఏం చెప్పి ఒప్పించావు? ఆ ఫ్యామిలీ ఫోటో నీ చేతిలో పెట్టేసి వెళ్ళాడు, ఆ సంస్థానం ఆస్తులన్నీ కూడా వాడికి ఇచ్చేస్తానని చెప్పావా? అయినా కూడా నేను మాత్రం చూస్తూ ఊరుకోను, వాడి చేతికి ఆస్తులు వెళ్ళనివ్వను అని చామంతి అంటే, నేనేదో తప్పించుకోవటానికి వాడికి చెప్పాను, నువ్వేం చేసుకుంటావో వాడేం చేసుకుంటాడో నాకు అనవసరం అని రోజా అంటే, కానీ నువ్వు మాత్రం సమస్యల్లో ఎప్పుడూ ఇరుక్కుంటూనే ఉంటావు. ఇప్పుడు ఈ సమస్య పూర్తయిపోయింది కదా, మరో కొత్త సమస్య వచ్చే వరకు హాయిగా నిద్రపో అని చామంతి అంటుంది. అయినా నువ్వు రాజమణిహారాన్ని అంత తేలిగ్గా ఇవ్వవు కదా, నా చావు చూస్తానే కానీ రాజమణిహారం ఇవ్వనని చెప్పావు. మరి ఆ ఉపేంద్రకి ఎలా ఇచ్చావు? నీ గురించి నాకు చాలా బాగా తెలుసు, చెప్పు ఏం చేశావు అని రోజా అడగటంతో ఇవ్వాల్సి వచ్చింది, తప్పేది లేక ఇచ్చేశాను, నువ్వు వెళ్ళి నిద్రపో అని చామంతి అంటే, అంటే నాకు కష్టాలు రావాలని కోరుకుంటున్నావా అని రోజా అంటుంది. కానీ నువ్వు ఎంచుకున్న మార్గమే అటువంటిది, కష్టాలు వస్తూనే ఉంటాయి, వాటిని దాటటానికి అబద్ధాలు ఏదో ఒకటి చేస్తూనే ఉంటావు. ప్రతిసారి కూడా ఏదో ఒక విధంగా నువ్వు మారుతావని నేను నిన్ను కాపాడుకుంటూ వస్తున్నాను, ఇప్పటికైనా మారితే బాగుంటుంది అని చామంతి అంటే, నేను మారను, నేను ఎంచుకున్న మార్గం సరి అయినదే, నేను ఎలా అయితే ఎంచుకున్నానో ఏదైతే కావాలని కోరుకున్నానో అదే నా దగ్గర ఉంటుంది, నువ్వేమీ చేయలేవు, నేను ఏమైనా చేస్తాను అని. అయినా నువ్వు ఆ రాజమణిహారాన్ని ఇచ్చేసావంటే ఒక అక్కగా నీ గురించి నాకు చాలా బాగా తెలుసు కదా, ఇప్పటికి కూడా నాకు అర్థం కావటం లేదు అని రోజా వెళ్తుంది. తరువాత చామంతి వెన్నెల్ని చూసుకుంటూ ఈ రాత్రి ఎంత భయంకరంగా గడిచిపోయిందో అని అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ప్రేమ్ అక్కడికి వచ్చి ఏంటి చామ్ నిద్రపోలేదా అని అడగటంతో లేదు బాబు నిద్ర రావట్లేదు, మీరు కూడా నిద్రపోలేదేంటి అని చామంతి అడుగుతూ ఉంటుంది. సేమ్ నాకు కూడా నిద్ర రాకనే ఎలా వచ్చాను, అయినా కూడా ఒక చందమామ ఇంకో చందమామతో కబుర్లు చెప్పుకుంటున్నావా అని ప్రేమ్ అడుగుతూ ఉంటే చామ్ నవ్వుతూ ఉంటుంది. అవును ఈరోజు అన్నీ చాలా విచిత్రంగా జరిగిపోయాయి కదా అని ప్రేమ్ అంటే, అవును ఒక రాత్రి ఇంత భయంకరంగా జరిగిపోతుందని నాకు కూడా ఇప్పుడే తెలిసింది అని చామంతి అంటుంది. అవును నేనెక్కడా రమమ్మ కొడుకునన్న నిజం నీకు తెలిసిపోతుందో అని ఈరోజు నేను ఎంత టెన్షన్ పడ్డానో, ఈ నిజం నీతో చెప్పలేను, ఒకవేళ చెప్తే నువ్వు ఇన్ని రోజులు నిజం దాచిపెట్టినందుకు నన్ను ఎలా అపార్థం చేసుకుంటావో నాకు చాలా భయంగా ఉంది చామ్ అని ప్రేమ్ మనసులో అనుకుంటూ ఉంటే, రోజా నా సొంత అక్క అని యువరాణి కాదన్న నిజం నేను మీ దగ్గర దాచిపెట్టాను, ఈ నిజం నాకు ముందే ఎందుకు చెప్పలేదని మీరు అడిగినప్పుడు నేనేం సమాధానం చెప్పాలి అని నేను కూడా అందుకే చాలా బాధపడుతున్నానని చామ్ కూడా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి చామ్ ఏమీ మాట్లాడవేంటి అని ప్రేమ్ అంటే, మీరు కూడా ఏమీ మాట్లాడలేదు కదా బాబు అని చామంతి అంటుంది. అంటే కొన్ని నిజాలు చెప్పలేనివి కదా అని ప్రేమ్ అంటే, అంటే మీరు కూడా నా దగ్గర ఏదైనా దాస్తున్నారా అని చామంతి అంటుంది. అంటే నువ్వు కూడా ఏదైనా దాస్తున్నావా అని ప్రేమ్ అంటాడు. అంటే బాబు కొన్ని విషయాలు చెప్పలేనివి ఉంటాయి, అది దాయాల్సి వస్తుంది. ఒకవేళ ముందే ఎందుకు చెప్పలేదు అంటే దానికి బలమైన కారణం ఉంటుంది, అది ఏదో ఒక రోజు సమయం వచ్చినప్పుడు చెప్తాను, ఇప్పుడైతే కాదు అని చామ్ అంటే, ఇప్పుడే చెప్పొచ్చు కదా అని ప్రేమ్ అంటాడు. మీరు కూడా ఏదో దాస్తున్నానని చెప్పారు కదా, మీరు కూడా చెప్పండి అని చామంతి అంటుంది. లేదు ఇప్పుడు కాదు అని ప్రేమ్ కూడా అంటాడు. అయితే నా విషయం కూడా ఏదో ఒక రోజు తెలిసినప్పుడు నువ్వు నన్ను అపార్థం చేసుకోకు, నేను కూడా బలమైన కారణం ఉంటేనే అని ప్రేమ్ అంటాడు. నేను చెప్పాల్సిన మాటలన్నీ కూడా నువ్వే చెప్తున్నావు చామ్ అని ప్రేమ్ అంటే, అలాగే బాబు మీరు నన్ను కూడా అర్థం చేసుకోవాలి అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. బాబు మీరు నా పక్కన ఉంటే ఎంత ధైర్యంగా ఉంటుందో తెలుసా అని చామంతి అంటే, ఆ ధైర్యమే నేనైతే నాకు చాలా సంతోషం అని ప్రేమ్ అంటాడు. మనసులు కలిశాయి కానీ మనసు విప్పి మాట్లాడుకోలేకపోతున్నాము. నేను చామ్ని పెళ్లి చేసుకునేలా, నా ప్రేమని చెప్పేలా నువ్వే ఏదో ఒకటి చేయాలి దేవుడా అని ప్రేమ్ మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక తెల్లవారగానే ఇద్దరు కార్ దగ్గర నిలబడి ఉంటారు. త్వరగా వెళ్దాం పద బాబు, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకసారి రిహార్సల్ చేసుకోవాలి కదా అని చామ్ అంటే, అవునవును పద వెళ్దాం అని ప్రేమ్ కార్ తీస్తూ ఉంటాడు. అప్పుడే దీక్ష బయటికి వచ్చి చప్పట్లు కొడుతూ నిన్ను అమ్మగారు పిలుస్తున్నారు రా అని చెప్పడంతో చామంతి లోపలికి వస్తుంది. నీకు నాటకాలు వేయటం అలవాటే కదా, కొత్తగా నేర్పించని అవసరం లేదు. నేను నీకోసం ఒక స్పెషల్ గిఫ్ట్ తీసుకువచ్చాను, అదే మేకప్ కిట్. దీక్ష వెళ్ళి తీసుకురా అని రమాదేవి చెప్పటంతో దీక్ష మేకప్ కిట్ని గిఫ్ట్ బాక్స్గా తీసుకువస్తుంది. నేనేంటి నీకేంటి గిఫ్ట్ ఇవ్వటం అని అనుకుంటున్నావా? ఎందుకంటే నేను అక్కడికి స్పెషల్ గెస్ట్గా వస్తున్నాను. ఈ ఇంటి నుండి నాటకం వేస్తున్న వాడు ఖచ్చితంగా గెలిచే తీరాలి. అందులోనూ ఒకవేళ గెలిస్తే ప్రైజ్ ఇచ్చేది నేనే కదా, అది నా చేతుల మీదుగా నువ్వు అందుకోవాలి. అందుకే ఈ స్పెషల్ గిఫ్ట్ నీకోసం మేకప్ కిట్ ఫారెన్ నుంచి తెప్పించాను, వేసుకో, ఆ నాటకం వెయ్యి, నువ్వు గెలవాలని కోరుకుంటున్నా అని రమాదేవి అంటుంది. గెలవటానికి నువ్వు ఏమైనా చేస్తావు కదా అని రమాదేవి అంటే, గెలవటానికి నేనేమీ చెయ్యను మేడం, నేను బాగా కష్టపడి గెలవటానికి మాత్రం ప్రయత్నిస్తాను అని చామంతి అంటుంది. మీరు గిఫ్ట్ ఇచ్చినందుకు thank you so much అంటూ ఆ గిఫ్ట్ని పట్టుకొని వెళ్తుంది. ఇక ప్రేమ్ ఇదంతా వింటూ ఏంటి మామ్ ఇవ్వటం ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. చామంతి ప్రేమ్ మేకప్ కిట్ని పట్టుకొని లోపలికి వస్తారు. చామ్ నువ్వు వెళ్ళు, నేను ఆఫీస్ రూమ్లో ఒకరిని కలిసేసి వస్తాను అని ప్రేమ్ వెళ్తాడు. అసలు అమ్మగారు నాకెందుకు ఇంత స్పెషల్గా గిఫ్ట్ ఇచ్చారు, ముందు ఇందులో ఏమేమి ఉన్నాయో ఓపెన్ చేసి చూడాలి అని ఓపెన్ చేస్తుంటే అప్పుడే యశ్వంత్ హాయ్ మయూరు అంటూ అక్కడికి వస్తాడు. ఏంటి ఓపెన్ చేస్తున్నావు అని అడగటంతో మా అమ్మగారు నా కోసం స్పెషల్ గిఫ్ట్ ఇచ్చారు మేకప్ కిట్ అని ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటుంది. ఓ అమ్మగారికి నీకు మధ్య బాగానే సఖ్యత ఉన్నట్లుందే, నీకోసం స్పెషల్ గిఫ్ట్ ఇచ్చిందంటే నీపై మంచి అభిప్రాయమే ఉన్నట్లుందే అని యశ్వంత్ అంటాడు.